మరి ఈరోజు మీకు అందరికీ తెలిసిన విషయమే, ఉత్తరాంధ్రకే కాకుండా ఆంధ్ర రాష్ట్రానికి మణిహారం లాంటిది విశాఖ ఉక్కు పరిశ్రమ. ఎంతోమంది ఆంధ్రులు విశాఖ ఉక్కు కోసం పోరాటం చేశారు, త్యాగాలు చేశారు. కానీ గత వైసీపీ ప్రభుత్వం మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక్క రోజు కానీ, ఒక్క గంట కానీ, ఒక్క నిమిషం కూడా విశాఖ ఉక్కు గురించి పోరాటం చేసిన దాఖలాలు లేవు. గత 5 సంవత్సరాలు నాపై కేసులు ఏమున్నాయో వాటిని రద్దు చేయండి, నాపై ఉన్న ఈడీ కేసులు కానీ లేదా మరి ఏ విధమైన ఆర్థిక నేరాల గురించి కేంద్ర ప్రభుత్వంతో చర్చించుకోవడం జరిగిపోతుంది. కానీ ఏ రోజు కూడా విశాఖ ఉక్కుని గురించి కానీ, అదేవిధంగా రైల్వే జోన్ విషయంలో కానీ ఎప్పుడు డిమాండ్ చేసిన దాఖలాలు లేవు. మరి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, చంద్రబాబు నాయుడు గారి కృషితో
మాట్లాడాను.
కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించి
సరే.
రైల్వే జోన్ని ఏర్పాటు చేయడం కూడా జరిగింది ఆంధ్ర రాష్ట్రానికి. భారతదేశంలో అన్ని రాష్ట్రాలకి రైల్వే జోన్లు ఉంటే ఒక్క ఆంధ్రప్రదేశ్కి మాత్రం 2014 నుంచి రైల్వే జోన్ లేకుండా పోయింది. గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 22 మంది ఎంపీలు ఇస్తే ఒక్కరోజు కూడా ఒక ధర్నా కార్యక్రమం కానీ, ఒక డిమాండ్ చేస్తున్నామని చెప్పని కానీ ఎప్పుడు పార్లమెంట్లో మాట్లాడిన దాఖలాలు లేవు.
2019 ఎన్నికల ముందు ఎన్నికలప్పుడు మాకు 22 మంది, 23 మంది ఎంపీలు ఇవ్వండి, కేంద్రం మెడ నుంచి రైల్వే జోన్ తీసుకొస్తాం, ప్రత్యేక ప్యాకేజీని కానీ లేదా స్పెషల్ స్టేటస్ కానీ తీసుకొస్తానని చెప్పని ఆ రోజు ప్రగల్భాలు పలికారు జగన్మోహన్ రెడ్డి గారు. 5 సంవత్సరాలు కేంద్రంతో సఖ్యతగా ఉన్న రాష్ట్రాన్ని గురించి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి కానీ, రాష్ట్రం కానీ కావాల్సిన మౌలిక వసతుల గురించి కానీ ఏనాడో పట్టించుకున్న దాఖలాలు లేవు. మరి ఈనాడు అభివృద్ధి ప్రదాత, నవ్యాంధ్ర నిర్మాత నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రమే రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు మెరుగుపరచాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి అటు పోలవరానికి 12,000 కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చారు. అదేవిధంగా రైల్వే జోన్ ప్రారంభోత్సవం చేయించున్నారు. ఈనాడు ఉక్కు ఫ్యాక్టరీకి, విశాఖ ఉక్కు అభివృద్ధి కోసం 11,440 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి తెప్పించాడంటే ఇది చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్రం మీద ఉండే ఒక అభిమానం, ఒక పట్టుదల, రాష్ట్ర అభివృద్ధి చేయాలి. అలాంటి నాయకత్వాన్ని బలపరచాలి కానీ అభివృద్ధి నిరోధకమైన ప్రభుత్వాన్ని మనం బలపరిస్తే రాష్ట్రం ఏ విధంగా 5 సంవత్సరాలు సర్వనాశనం అయిపోయిందో ఒకసారి ఆలోచించాలని మనం చేస్తాం.